SRH HCA వివాదంలో HCA చైర్మన్ జగన్మోహన్ రావుకు బిగ్ ట్విస్ట్ ఇచ్చింది ప్రభుత్వం. HCA ప్రెసిడెంట్ జగన్తో పాటు మరికొంతమందిని అదుపులోకి తీసుకుంది. ఐపీఎల్ మ్యాచ్ టికెట్ల విషయంలో ప్రభుత్వం విజిలెన్స్ ఎంక్వైరీ వేసింది. ఆ రిపోర్ట్ ఆధారంగా సిఐడి చర్యలకు ఉపక్రమించింది. అయితే ఐపీఎల్ మ్యాచ్ల వ్యవహారం HCA చైర్మన్ జగన్మోహన్ మెడకు చుట్టుకుంటుంది. అయితే ఐపీఎల్లో ఫ్రాంచైజ్ SRH ఎస్సీ చైర్మన్తో పాటు సభ్యులపైన తీవ్ర ఆరోపణలు చేశారు. తాము ఇచ్చే 10% కోటా టికెట్లతో పాటు తనకు వ్యక్తిగతంగా 10% టికెట్లు ఇవ్వాలని డిమాండ్ చేశారు జగన్మోహన్ రెడ్డి. వ్యక్తిగతంగా ఇచ్చే ప్రసక్తి లేదని తేల్చి చెప్పేసింది SRH. SRH టికెట్లు ఇవ్వకపోవడంతో లక్నో మ్యాచ్ సందర్భంగా వీఐపీ గ్యాలరీలకు తాళాలు వేసింది HCA సిబ్బంది. దీనిపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ వచ్చే సీజన్లో తాము వెళ్లిపోతానంటూ SRH సీరియస్ అయింది. విషయం ప్రభుత్వం వరకు వెళ్లి స్వయంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విజిలెన్స్ విచారణకు ఆదేశించారు. దీంతో HCA ప్రెసిడెంట్తో పాటు బాడీలోని సభ్యులను కూడా అదుపులోకి తీసుకున్నారు సిఐడి అధికారులు. మరోవైపు చైర్మన్ జగన్మోహన్ రావుని తక్షణమే ఆ పదవి నుంచి తొలగించాలని డిమాండ్లు వినిపిస్తూ ఉన్నాయి. దీనిపై మరింత రైట్, HCA టికెట్స్ వివాదం జగన్మోహన్ రావు మెడకు చుట్టుకున్నట్లు తెలుస్తోంది. దీనిపై మరింత సమాచారాన్ని మా కరస్పాండెంట్ ఆర్కే లైవ్ లో అందిస్తారు. ఆర్కే,
శ్రవంతి, ఏదైతే HCA చైర్మన్ గా ఉన్న జగన్మోహన్ రావు మెడకి ఇప్పుడు SRH టికెట్ల వివాదం అయితే చుట్టుకోవడం జరిగింది. నిన్న ఆయన్ని సిఐడి అధికారులు అయితే అరెస్ట్ చేశారు. దీనికి సంబంధించి కూడా మొదటి నుంచి కూడా ఏదైతే గత ఐపీఎల్ సీజన్ లో SRH ని టికెట్లు కావాలంటూ ఒత్తిడి తీసుకురావడం జరిగింది. వాస్తవానికి ఏ మేనేజ్మెంట్ అయినా సరే తమ పరిధిలో అంటే హోమ్ టౌన్ ఏదైతే
ఉంటుందో, హైదరాబాద్ కి ఇప్పుడు SRH ఎట్లా ఉంటుందో అలా 10% టికెట్లు ఖచ్చితంగా ఇవ్వాల్సి ఉంటుంది. అది ఉచితంగా ఇవ్వాల్సి ఉంటుంది. ఎందుకంటే ఈ పరిధిలో క్లబ్లు అవన్నీ ఉంటాయి కాబట్టి వాటన్నిటి కూడా ఉచితంగా టికెట్లు ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే మీడియా ప్రతినిధులకు, పోలీసులకు కూడా ఈ 10% టికెట్లలోనే ఉంటుంది. అయితే ఈ 10% టికెట్లు కాకుండా అదనంగా మరొక 10% టికెట్లను అడగడం జరిగింది. అయితే దీనికి సంబంధించి SRH మాత్రం బయట మార్కెట్లో ఏ రేటుకి అమ్మడం జరుగుతుందో అదే రేటుకి తీసుకోవాలంటూ కూడా చెప్పడం జరిగింది. దానికి కూడా HCA అంగీకరించడం జరిగింది. అవి కాకుండా అంటే 20% టికెట్లు కంప్లీట్ కాగా మరొక 10% టికెట్లు పూర్తిగా కూడా తనకి పర్సనల్ గా కావాలంటూ కూడా SRH ని రిక్వెస్ట్ చేయడం జరిగింది జగన్మోహన్ రావు. దీనికి సంబంధించి కూడా SRH management ఎట్టి పరిస్థితుల్లో కూడా అంగీకరించలేదు. ఎందుకంటే దాదాపుగా 20% టికెట్ ఇక్కడే వెళ్ళిపోయాయి, మరొక 80% తాము సేల్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది అంటూ కూడా SRH management చెప్పే ప్రయత్నం చేసినప్పుడు కూడా జగన్మోహన్ రావు వెళ్ళలేదు. దీనికి సంబంధించి కూడా తనకి టికెట్లు ఇవ్వలేదని ఒక కోపంతో ఏదైతే లక్నో మ్యాచ్ జరిగిందో ఆ లక్నో మ్యాచ్ జరిగిన సమయంలో మొత్తం కూడా ఆ టికెట్ మొత్తాన్ని కూడా బ్లాక్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఏదైతే టికెట్లు బ్లాక్ చేసిన సమయం అంటే విఐపి బ్లాక్ ఒకటి ఉంటుంది, ఆ బ్లాక్ మొత్తాన్ని కూడా పూర్తిగా కూడా దాన్ని బ్లాక్ చేయడం జరిగింది. దానివల్ల విఐపీలు ఎవరు కూడా లోపలికి వెళ్లే అవకాశం లేకుండా పోయింది. దీంతో దీనిపైన SRH చాలా సీరియస్ అవడం జరిగింది.
ఈ ఇష్యూని చాలా పెద్దగా ఐపీఎల్ తాము మాత్రం ఇక్కడ ఉండము,
తాము హోమ్ టౌన్ గా వేరే ప్రాంతాన్ని ఎంచుకుంటామంటూ కూడా చెప్పడం జరిగింది. దీంతో ఇష్యూ పైన సీఎం రేవంత్ రెడ్డి చాలా సీరియస్ అవడం జరిగింది. దీనికి సంబంధించి ఒక విజిలెన్స్ ఎంక్వైరీని కూడా వేయడం జరిగింది. విజిలెన్స్ ఎంక్వైరీ వేసిన తర్వాత పూర్తి స్థాయిలో అసలు అప్పుడు ఏం జరిగింది, అసలు ఎన్ని టికెట్లు అమ్మడం జరిగింది, ఎన్ని టికెట్లు డిమాండ్ చేయడం జరిగింది, వీటన్నిటికి సంబంధించి కూడా ఇటు SRH management తో పాటు అప్పుడు HCA చైర్మన్ గా ఉన్న జగన్మోహన్ రావు, అలాగే అతనికి సంబంధించిన టీం సభ్యులు ఎవరైతే వాళ్ళందరినీ కూడా అడగడం జరిగింది. మరోవైపు సీఈఓగా ఉన్న సునీల్ ని కూడా దీనికి సంబంధించి మొత్తం అసలు టికెట్లకు సంబంధించిన మొత్తం వ్యవహారం ఆడడం జరిగింది. అదే సమయంలో HCA ఆ రోజు లక్నోతో మ్యాచ్ సమయంలో ఏదైతే బాక్స్ విఐపి బాక్స్ ఉంటుందో దాన్ని అసలు ఎందుకు లాక్ చేసి వెళ్ళాల్సిన అవసరం వచ్చింది అనే దానిపైన కూడా
సిబ్బందిని ప్రశ్నించడం జరిగింది. ఆ సిబ్బంది కూడా ఎస్ఆర్హెచ్కి సంబంధించిన విషయాలన్నింటినీ కూడా వెల్లడించడం జరిగింది. దీంతోనే ఆ విజిలెన్స్ కూడా పూర్తి స్థాయి రిపోర్ట్ తయారు చేయడం జరిగింది. ఏదైతే ఎస్ఆర్హెచ్ని వేధించిన మాట వాస్తవమే అనే రిపోర్ట్ని అయితే తయారు చేసి ఇవ్వడం జరిగింది. దీనికి తగ్గట్టుగానే చర్యలు కూడా తీసుకోవాలంటూ కూడా ఆ రిపోర్ట్లో పేర్కొన్నారు. దీంతోనే సిఐడి యాక్షన్లోకి దిగింది. సిఐడి పూర్తి స్థాయిలో దీనికి సంబంధించిన ఎంక్వైరీ చేయడం జరిగింది. సిఐడి నిన్న మొత్తం 5గురిని అదుపులోకి అయితే తీసుకున్నారు. కొద్దిసేపటి కిందనే వాళ్ళకి ఆరోగ్య పరీక్షలు కూడా పూర్తి చేయడం జరిగింది. మరి కాసేపట్లో వాళ్ళని జడ్జి ముందు ప్రవేశపెట్టబోతున్నారు. అయితే ఎన్ని రోజులు రిమాండ్ విధిస్తారు అనేది మరి కాసేపట్లో తేలబోతుంది. దీనికి సంబంధించి గురువారెడ్డి ఎవరైతే హెచ్సిఏలో చాలా కీలకంగా ఉంటారో ఆయన కూడా గతంలో ఇప్పటికీ ఆయన HCA చైర్మన్ పైన ఆరోపణలు చేస్తూ ఉంటారు. ఎందుకంటే గతంలో వరల్డ్ కప్ మ్యాచ్లు ఇక్కడ నిర్వహించిన సమయంలో 125 కోట్ల రూపాయలను బీసీసీఐ హెచ్సిఏకి ఇవ్వడం జరిగింది. కానీ అవి మొత్తం కూడా నిజంగా నిధులు వాడడం జరిగిందా లేకపోతే అందులో కూడా అవకతవకలు జరిగాయా అనేది పూర్తి స్థాయిలో తేలాల్సిన అవసరం ఉంది. దీనిపైన కూడా ఎంక్వైరీ చేయాలంటూ కూడా గురువారెడ్డి అయితే డిమాండ్ చేస్తున్నారు. మొత్తంగా ఓవరాల్గా టికెట్ల వ్యవహారం ఏదైతుందో అది మాత్రం ఖచ్చితంగా చినికి చినికి గాలివానగా మారుతుంది. దాదాపుగా 100 ఏళ్ల చరిత్ర కలిగిన హెచ్సిఏలో గతంలో అజారుద్దీన్, అలాగే ప్రస్తుతం HCA చైర్మన్గా ఉన్న జగన్మోహన్ రావు వీరిద్దరు కూడా పూర్తి స్థాయిలో బీసీసీఐకే కాదు HCA కూడా పూర్తి స్థాయి మచ్చ తెచ్చే ప్రయత్నాలను చేస్తున్నారని చెప్పాల్సి ఉంటుంది శ్రవంతి.
అయితే ఆర్కే, విజిలెన్స్ రిపోర్ట్ ఇచ్చిన నేపథ్యంలో, సిఐడి ఆల్రెడీ చర్యలు తీసుకుంటున్న నేపథ్యంలో జగన్మోహన్ రావు కన్ఫెస్ చేశారా, నేరం ఒప్పుకుంటున్నట్టు?
అయితే దీనికి సంబంధించి ప్రస్తుతానికి ఇంకా మరికాసేపట్లో జడ్జి ముందు కూడా తీసుకెళ్ళబోతున్నారు. తీసుకెళ్ళిన తర్వాత పూర్తి స్థాయిలో ఈ వివరాలన్నింటినీ కూడా అంటే కస్టడీకి కోరే అవకాశం ఉంటుంది కాబట్టి కస్టడీలో మరిన్ని వివరాలు కూడా బయటికి రాబోతున్నాయి. వాస్తవానికి విజిలెన్స్ ఏదైతే విచారణ చేసిందో ఆ చేసిన సమయంలో మాత్రం జగన్మోహన్ రావు తాను టికెట్లు కేవలం 10% టికెట్లు ఏవైతే ఉన్నాయో వాటిని అమౌంట్కి మాత్రం అడగడం జరిగింది. మిగతా 10% టికెట్ల విషయానికి వచ్చేసరికి మిగతా వాళ్ళకి ఇవ్వడం కోసమే తాను అడిగాను అని చెప్పే ప్రయత్నం చేశారు. అంటే ఇక్కడ SRH వాళ్ళ వాంగ్మూలం తీసుకోవడంతో పాటు ఇక్కడ జగన్మోహన్ రావుది కూడా వాళ్ళ స్టేట్మెంట్ కూడా రికార్డ్ అయితే విజిలెన్స్ వాళ్ళు చేయడం జరిగింది. కాకపోతే పూర్తి స్థాయి వివరాలు తెలియాలి, అలాగే మరిన్ని డీటెయిల్స్ రావాలంటే మాత్రం ఖచ్చితంగా కస్టడీ కోరే అవకాశం ఉంటుంది. కాబట్టి పూర్తి స్థాయిలో సిఐడి తమ అదుపులోకి తీసుకున్న తర్వాత దీనికి సంబంధించిన పూర్తి వివరాలు కూడా బయటకు వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి శ్రవంతి.
అయితే విజిలెన్స్ రిపోర్ట్లో ఏముందో మన దగ్గర డీటెయిల్స్ లేవా ఆర్కే?
అయితే దీనికి సంబంధించి విజిలెన్స్ రిపోర్ట్ ఇప్పటికే చాలా స్పష్టంగా పేర్కొన్నది. ఒకటే విషయాన్ని పేర్కొన్నారు, ఇటు SRH యాజమాన్యంతో పాటు ఇటు ఏదైతే HCAలో పనిచేస్తున్న సిబ్బంది వాంగ్మూలాన్ని కూడా వాళ్ళైతే తీసుకోవడం జరిగింది. వాళ్ళకి సంబంధించిన డీటెయిల్స్ మొత్తాన్ని కూడా తీసుకున్నారు. అసలు మొత్తం కూడా ఐపీఎల్లో ఈ గొడవ అసలు ఎందుకు ప్రారంభమైంది, కేవలం ఈ సీజన్లోనే ఈ పరిస్థితి లేకపోతే గత సీజన్లో కూడా ఇదే తరహాలో వేధింపులు జరిగాయనే దానిపైన కూడా చర్చ కొనసాగింది. వాస్తవానికి జగన్మోహన్ రావు గెలిచిన సందర్భం కూడా అంటే కేవలం ఒక ఓటుతోనే ఆయన చైర్మన్ కావడం జరిగింది. దానిపైన కూడా అనేక విమర్శలున్నాయి. ఆయన అందరినీ మేనేజ్ చేస్తూ అప్పటి ప్రభుత్వం కూడా ఆయనకి మద్దతుగా ఉంది కాబట్టి అందరినీ మేనేజ్ చేస్తూ ముందుకు వెళ్ళి ఆయన గెలవడం జరిగింది అనేది ఆయన పైన అనేక ఆరోపణలు కూడా ఉన్నాయి. ఆయన బాధ్యతలు స్వీకరించిన తర్వాత నుంచి కూడా సేమ్ ఇదే సీన్ అయితే కంటిన్యూ అవుతుంది. ఏదేమైనా కూడా సిఐడి ప్రస్తుతం మరి కాసేపట్లో జడ్జి ముందు జగన్మోహన్ రావుతో పాటు మిగతా నలుగురిని కూడా హాజరుపరచబోతున్నారు. Sravanthi.
Right RK, thank you.